తెలంగాణలో మొదటి కంటైనర్ స్కూల్ ములుగు జిల్లాలో ఏర్పాటు. తాత్కాలిక నివాసాల కోసం కొందరు కంటైనర్లను వినియోగిస్తున్నారన్న విషయం మనకు తెలిసిందే. ఫామ్ హౌస్లలో, కన్స్ట్రక్షన్ సైట్లలో ఆఫీసులుగా ఎక్కడంటే అక్కడికి షిఫ్ట్ చేసేందుకు ఈజీగా ఉండడంతో కంటైనర్లను ఉపయోగిస్తున్నారు. కొందరు కంటైనర్ దుకాణాలు కూడా ఏర్పాటు చేసి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అయితే తెలంగాణలో మొదటిసారిగా కంటైనర్ స్కూల్ ఏర్పాటు చేశారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బంగారుపల్లి గొత్తికోయగుంపు అటవీ ప్రాంతంలో ఈ కంటైనర్ స్కూల్ ఏర్పాటు చేశారు. స్థానిక పిల్లల కోసం ఈ ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసినట్టు అధికారులు తెలిపారు. ఇది పూర్తిగా అటవీ ప్రాంతం కావడంతో శాశ్వత నిర్మాణాలకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వదు. ఈ తండాలోని పిల్లలు సౌకర్యవంతంగా లేని ఓ గుడిసెలో ఇన్నాళ్లుగా విద్యాభ్యాసం కొనసాగిస్తున్నారు. ఓ టీచర్, ప్రధానోపాధ్యాయుడు మాత్రమే ఉన్నారు. వర్షం వస్తే పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్తగా స్కూల్ నిర్మించాలని స్థానిక తండావాసులు కలెక్టర్ను కోరారు. అయితే కొత్త స్కూల్ భవన నిర్మాణానికి అటవీ అధికారులు పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో కలెక్టర్ దివాకర్ వినూత్నంగా ఆలోచించారు. పర్మనెంట్ బిల్డింగ్ కాకుండా ఎక్కడంటే అక్కడకు షిఫ్ట్ చేసే సౌకర్యం ఉన్న కంటైనర్ స్కూల్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. కలెక్టర్ తన నిధుల నుంచి ప్రత్యేకంగా 13 లక్షలు ఖర్చు చేసి కంటైనర్ స్కూల్ ఏర్పాటు చేయించారు. పిల్లల ఉన్నత భవిష్యత్తు కోసం స్కూల్కు కొత్త రూపు ఇచ్చారు. ఇప్పటికీ కంటైనర్ స్కూల్ సిద్ధం కాగా వచ్చే వారంలో మంత్రి సీతక్క చేతుల మీదుగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కంటైనర్ స్కూల్ 25 అడుగుల వెడల్పు, 25 అడుగుల పొడవు ఉంటుంది. ఇందులో 12 వరకు డ్యూయల్ డెస్క్లు ఉంటాయి. అలాగే ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు కూర్చోవడానికి 3 కుర్చీలు పట్టే స్థలం ఏర్పాటు చేశారు.